Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 48వ అధ్యాయము 18వ వచనము. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలె ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మానవుని సృజించిన దగ్గర నుండి దేవుని ఆశ మానవులు దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన మాటలను ఆలకించాలి, జరిగించాలి, వినాలి, ప్రవర్తించాలి, నడవాలి అని కోరిక కలిగినటువంటి దేవుడు, ఆశ కలిగినటువంటి దేవుడు. ఎప్పుడైతే దేవుని యొక్క సృష్టికర్త యొక్క పరిశుద్ధ దేవుని యొక్క ఉపదేశమును, ఆజ్ఞను నీవు ఆలకించి జరిగిస్తావో అప్పుడు నీ క్షేమము అంటుంది వాగ్దానం. నీ క్షేమము నది వలె ఉంటుందంట ప్రియ దేవుని బిడ్డ. నది వలె నీ క్షేమం అంటే ఎండాకాలములో భయంకరమైన పరిస్థితుల్లో కూడా నదులు అనేటువంటి వాటిలో మ్యాక్సిమం జలము, నీరు ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. ఆ విధముగా నీవు ఎప్పుడూ కూడా క్షేమముగా ఉంటావు ఆయన ఆజ్ఞలను చక్కగా ఆలకించి నడిచినట్లయితే. అలాగే ఆయన ఆజ్ఞ నిన్ను నీతిమంతునిగా మార్చి అనేకుల ఎదుట మంచి సాక్ష్యమును, నీతిగల ప్రవర్తనను నీకు దయచేస్తాయి. దేవుని బిడ్డ ఆలోచించు, ఆయన ఆజ్ఞలు ప్రాముఖ్యమైనటువంటివి రెండే కదా. ఆ రెండు ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నావా? నీ దేవునిని పరిపూర్ణముగా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ప్రేమిస్తూ ఉన్నావా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఇవి రెండు ఆజ్ఞలు నీవు ఆలకించి నడిచినట్లయితే నీకు నెమ్మదిని దేవుడు దయచేస్తారు. నీకు క్షేమము ఎప్పుడూ కూడా నది వలె ఉంటుంది. నీ నీతి ఎప్పుడూ కూడా తప్పిపోదు, సముద్ర తరంగము వలె ఉంటుందని ప్రభువు వాగ్దానం చేస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఆ వాగ్దానమును నీవు నెరవేర్చుకోగలగా శక్తిని పొందుకో.
ప్రభు యొక్క ఆజ్ఞను ఆలకించేటువంటి మంచి చెవులను, దురద చెవులు కాదు. ఈ రోజుల్లో చాలామంది దురద చెవులు కలిగి కల్పనా కథల వైపు తిరిగి ఉన్నారు. ఆయన ఆజ్ఞల వైపు తిరగడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీరైనా కనీసం ప్రభు యొక్క ఆజ్ఞల వైపు తిరగండి, ఆయన వైపు తిరగండి. సర్వోన్నతమైన సృష్టికర్త వైపు తిరిగినట్లయితే ఆయన మీకు నది వలె క్షేమమును పంపిస్తానని, మీ నీతిని వెల్లడిపరుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానాన్ని పొందుకోవడానికే కదా దేవుడు ఇచ్చేది. ఆయన మాట ఇచ్చి నెరవేర్చడానికే కదా మాట ఇచ్చేది. దేవుని బిడ్డ ఆలోచించండి. ఇది మొదలుకొని క్షేమము మీకు నది వలె ఉండాలని ప్రార్థన చేద్దాం. అలాగే మీ నీతి సకల జనులకు తెలియపరచబడినట్లుగా తరంగముల వలె ఉండాలని ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు కార్యమును చేస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలను నాయన మీ ఆజ్ఞల వైపు తిప్పుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వాటిని ఆలకించి ఆచరించి అయ్యా నదిలాంటి క్షేమమును బిడ్డలు పొందుకుని చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలను అయ్యా స్తుతించేటువంటి నోళ్లను, ఘనపరిచేటువంటి హృదయాలను వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అయ్యా, ఈ లోకములో ఉండేటువంటి సమస్తము ప్రభువా అయ్యా బిడ్డలకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. అయ్యా, ప్రతి ఫలమును వారు పొందుకొనుదురుగాక. మీరే సహాయము చేయండి నాయన. మీరే బిడ్డలను దీవించి ఆశీర్వదించి సంతోషింపచేసి నాయన, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.